సంబంధించి విద్యార్థి తరపున కొట్లాడుతున్నాను కాబట్టి విద్యార్థుల యొక్క డిమాండ్ల మేరకు నేను ఇప్పుడు MLCగా పోటీ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
ఇది రాజకీయ ప్రవేశం అనేది ముమ్మాటికి అబద్ధం.
ఓకే. సో అంటే ఏం ఆశిస్తున్నారు, ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు, మీకు ఏం సమస్యలు కనపడ్డాయి ఈ జిల్లాల్లో ముఖ్యంగా?
ఈ జిల్లాలకు సంబంధించిన అంశాలు కాదు, కంప్లీట్గా నిరుద్యోగులకు సంబంధించిన ఎజెండా.
ఉమ్,
పట్టభద్రుల నియోజకవర్గం అంటే పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి పట్టభద్రులు పడుతున్న ఒక మానసిక సంఘర్షణ, ఉపాధి అవకాశాలు దొరకక, ఉన్నత విద్య ఎంత చదివినప్పటికీ ఆ చదివిన చదువుకు అనుగుణంగా జీతం రాక, ఎంటెక్ గ్రాడ్యుయేట్ ఇవాళ స్విగ్గీలో పనిచేస్తున్నాడు, జొమాటోలో పనిచేస్తున్నాడు, పిహెచ్డి చేసిన క్యాండిడేట్ ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
చదివిన వాడికి విలువ లేకుండా పోతుంది.
ఉమ్.
ఎందుకంటే విద్యా వ్యవస్థలో నాణ్యత కొరబడుతుంది. రెండోది, హైదరాబాద్ అనేది గొప్ప IT hub అంటున్నారు, ఫార్మా రంగం అంటున్నారు, కంపెనీల పేరు చెప్తున్నారు, ఎంతెంతో అభివృద్ధి చెందిందని జీడిపిల పేరు చెప్తున్నారు, లెక్కలు చెప్తున్నారు. కానీ తెలంగాణ బిడ్డకు ఉద్యోగం ఇస్తలేరు.
30,000 ఉద్యోగాలు ఇచ్చినాం రాగానే అంటారుగా Congress వాళ్ళు.
అది గవర్నమెంట్ సంబంధించిన 30,000 ఉద్యోగాలు, గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాలని వీళ్ళ అకౌంట్లో వేసుకున్నారు.
ఉమ్, ఓకే.
వాళ్ళ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వాలి,
సో డిఎస్సి కూడా వేసిరట్టుంది.
ఒక్కటంటే ఒకటి ఉద్యోగం ఇవ్వాలి.
ఓకే.
వేసిరుగా, ఇంకా పరీక్ష పెట్టలే కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు పరీక్ష పెట్టకుండానే result ఇవ్వగానే 30,000 ఉద్యోగాలు ఎట్టించినావు నువ్వు?
ఉమ్,
మీరు ఇస్తున్న 2 లక్షల ఉద్యోగాలు ఇంకా మీరు మొదలే పెట్టలా, నోటిఫికేషన్ల ప్రక్రియ మొదలు పెట్టిరు.
ఓకే. ఇప్పుడు ఈ 30,000 ఉద్యోగాలు ఈ 2 లక్షల కిందకి రావా అంటే ఓకే.
ఎట్లొస్తాయి? ఎట్లొస్తాయి? ఏ విధంగా లెక్క వస్తాయి?
ఉమ్,
వాళ్ళు వేసినటువంటి అంశాలు ఏమిటంటే, గతంలో ఇచ్చిన group1 ఉద్యోగాలు 503 ఉంటే 60 కలిపిరు, 60 పోస్టులు వేసిరు.
ఉమ్, ఓకే. ఉమ్,
రెండోది, డిఎస్సిలో 6,500 ఉద్యోగాలు ఉంటే 11,000 వేసిరు.
ఉమ్,
అంటే 4,500 ఉద్యోగాలు మాత్రమే వాళ్ళు వేసిరు ఇప్పటిదాకా.
ఓకే.
ఈ గవర్నమెంట్ వచ్చినాక 4,500 పోస్టులు, group1 60 పోస్టులు వాళ్ళ లెక్క.
ఉమ్,
ఇంతవరకు ఒక్క ఉద్యోగం ఇవ్వలే వాళ్ళు, ఒక ఎగ్జామ్ పెట్టలే, ఇవ్వలే.
ఉమ్,
కాబట్టి ఎగ్జామ్ పెట్టకుండా ఉద్యోగాలు ఇస్తామనే అబద్ధ ప్రచారం చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
నిరుద్యోగులు తెలుసు. అందుకే ఇవాళ మీరు వచ్చి అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు కాలే, నిరుద్యోగులంతా మీ వ్యతిరేకత ఉన్నారు.
ఉమ్,
వాళ్ళ group2 పోస్టులు ఎందుకు పెంచారు?
ఉమ్,
గత గవర్నమెంట్ 783 పోస్టులు ఇచ్చింది, మీరు అవే డేట్లు ఇచ్చిర్రు.
ఉమ్,
1300 పోస్టులు ఉంటే అవే డేట్లు ఇచ్చినారు.
ఉమ్, ఓకే.
కొత్త ఉద్యోగాలు ఏమి? మీరు group1 group 2లో ఒక్క పోస్టులు పెంచలేని మీరు రేపు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్టు ఎట్లా నమ్మాలి మేము?
ఉమ్. ఇప్పుడు ఇదే ప్రశ్నలు మాలాంటి వాళ్ళు అడిగినప్పుడు ప్రభుత్వం వచ్చి 5 నెలలు కాలేదు, ఈలోపే లోక్సభ ఎన్నికలు వచ్చినాయి, కొద్దిగా మాకు కూడా సర్దుకోవాలి కదా, మేము అప్పుల కుప్పగా మారింది తెలంగాణ, కొద్దిగా టైం ఇవ్వాలి కదా అంటున్నారు.
అవును అవును.
మీరు ఏం చెప్తారు?
మరి ఫిబ్రవరి 1వ తారీఖు నాడు ఎన్నికలు మీరు ఇయర్ క్యాలెండర్ ఎట్లా చెప్పారు? మరి ఇయర్ క్యాలెండర్ ఇవ్వడానికి అప్పుల కుప్ప సంబంధం ఏంటి?
ఉమ్, ఉమ్,
ఇయర్ క్యాలెండర్ అమలు చేస్తే నువ్వు ఉద్యోగం ఇస్తారు, సంవత్సరం పడుతుంది.
ఉమ్,
సంవత్సరం తర్వాత ఇచ్చే ఉద్యోగాలకు అప్పుల కుప్పకి ఏం సంబంధం?
ఉమ్,
ఫిబ్రవరి 1వ తారీఖున ఇయర్ క్యాలెండర్ అమలు చేయాలా? అమలు చేయలే సార్.
ఉమ్,
అమలు చేయకపోతే ఇప్పటిదాకా ఒక చర్చ జరిగిందా?
ఉమ్,
ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీటింగ్ పెట్టిండా? ఒక మంత్రి మీటింగ్ పెట్టిండా?
ఉమ్,
ఇప్పటిదాకా 5 నెలల కాలంలో విద్యాశాఖ మంత్రి రాష్ట్రం ఎందుకున్నాడు?
ఉమ్,
నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నప్పుడు, వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు, ఈ మంత్రి నన్ను ఉన్నప్పుడు ఇక్కడ విద్యాశాఖ మంత్రి ఎందుకున్నాడు?
నేను బల్మూరి వెంకట్ కొట్లాడతా నిరుద్యోగుల తరపున ఇప్పటికీ నేను వాళ్ళకి సపోర్ట్ ఉన్నా అంటుండు కదా వెంకట్ MLC అయిన తర్వాత.
మీరు కనబడతలేడు కదా. MLC గా ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు, కానీ ఈ Congress గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు.
ఓకే.
ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు, కానీ ఆడ ప్రభుత్వ పైన ఉన్నటువంటి వర్గాల వాళ్ళు స్పందిస్తలేరు. వాళ్ళకి సోయి లేదు, విద్యా వ్యవస్థ మీద సోయి లేదు, వాళ్ళకు ఒక ప్రణాళిక లేదు.
ఓకే.
ఇప్పుడు ఏమన్నారు, ప్రతి గవర్నమెంట్ స్కూల్ తెరిపిస్తా అంటుండే. ఎట్లా తెరిపిస్తావు, ఏ లెక్కను తెరిపిస్తావు, దాని నిధులేంటి, ఎంతమంది చేర్పియాలా, ఇంగ్లీష్ మీడియం పెడతావా, తెలుగు మీడియం పెడతావా, ఏ మీడియం పెడతావు, ఏది లెక్క? అసలు విద్యా వ్యవస్థ మీద చర్చ ఏది, అసలు నిరుద్యోగుల గురించి చర్చ ఏది, అసలు ఏ చర్చ లేకుండా ఏం చేయకుండా ఏదో ఉద్యోగాలు చేసినాం మా నిరుద్యోగ ప్రభుత్వం అని మైక్లో చెప్తే సరిపోతా? మైక్లో చెప్పడం కాదు. నేనేమంటున్నానంటే నేను సవాల్ చేస్తా ఉన్నా, మీరు చెప్పిన లెక్క ప్రకారమే ఇవాళ group 2లో 2000 ఉద్యోగాలు పెంచండి, 783 ఉన్నాయి, వాటికి ఇంకో 1200 పోస్టులు యాడ్ చేయండి.
ఓకే.
గ్రూప్ 3లో 1368 పోస్టులు ఉన్నాయి, వాటికి ఇంకో 1600 యాడ్ చేయండి. చేస్తే అవి 3000 2000 అవుతాయి. 5000 ఉద్యోగాలతో group 2, 3 నింపండి. జీవో నెంబర్ 46 బాధితులు 3000 మంది ఉంటారు, రోడ్లు పట్టుకుని తిరుగుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయండి, ఎమ్మటే న్యాయం చేయండి.
ఓకే. ఇప్పుడు దాదాపు వాళ్ళు 40,000 మంది ఉన్నారు అనుకుంటా మూడు జిల్లాల్లో.
40 అంటే ఇప్పుడు జీవో నెంబర్ 46 యొక్క ఎఫెక్టు, ఎందుకంటే ఈ జీవో నెంబర్ 46 అనేది tspsc కానిస్టేబుల్ సంబంధించింది.
ఓకే.
tspsc కానిస్టేబుల్ 5000కు పైన పోస్టులు ఉన్నాయి. 5000 పోస్టులలో 3000 మంది బాధితులు ఉన్నారు. tspsc జీవో నెంబర్ 46 బాధితులు 3000 ఉంటారు. ఎందుకంటే పోస్టులే 5000, మొత్తం ఉన్నటువంటి 15,664 పోస్టు సంబంధించి జీవో నెంబర్ 46 వర్తించారు. ఓన్లీ tspsc కానిస్టేబుల్ మాత్రం వర్తిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఏఆర్ కానిస్టేబుల్ కానీ మామూలు సివిల్ కానిస్టేబుల్ కానీ వాళ్ళ జిల్లా పోస్టులు అవి. ఇవి tspsc అనేవి జిల్లా పోస్టులు కావు, స్టేట్ వైడ్గా నింపే పోస్టులు.
ఓకే.
స్టేట్ వైడ్గా నింపే పోస్టులు జనాభా నిష్పత్తి ప్రకారం చేశారు. ఈ జనాభా నిష్పత్తి ప్రకారం చేసిన కారణంగా హైదరాబాద్లో జనాభా ఎక్కువ. మరి హైదరాబాద్లో ఉన్నోడు ఎవడు? తెలంగాణ ఉన్నాడా? మొత్తం తెలంగాణ లేడు కదా. 30 నుంచి 40% సెటిలర్స్ ఉన్నారు.
సెటిలర్స్ కూడా ఉన్నారు. అవును.
సెటిలర్స్కి ఏమో 80 మార్కులకు ఉద్యోగం వచ్చే, అసలైన తెలంగాణ బిడ్డ ములుగు జిల్లా ఉన్నాడు, నారాయణపేట జిల్లా ఉన్నోడికేమో 125 మార్కులు వచ్చినా రాకపోయా. ఇది ఎక్కడ అన్యాయం?
ఓకే.
కడది రాజ్యాంగ విరుద్ధం. మీరు tspsc అనేది స్టేట్ వైడ్. నిజంగా టీఎస్పీ జిల్లా పోస్ట్ అయితే జిల్లాలో ఉద్యోగం చేయించుకో. నల్గొండ జిల్లాను తీసుకొచ్చి వరంగల్ జిల్లాను తీసుకొచ్చి హైదరాబాద్ అసెంబ్లీ కాడ ఎందుకు డ్యూటీ చేయాలి?
ఓకే.
హైదరాబాద్లో హైదరాబాద్లో సివిల్ కానిస్టేబుల్ అసెంబ్లీ కాడ ఉద్యోగం చేయాలి. tspsc అనేది రాష్ట్ర స్థాయి పోస్టు, అది జిల్లా స్థాయి క్యాడర్, జిల్లా స్థాయి పోస్టు కావచ్చు. కానీ డ్యూటీ ఆడ చేపిస్తున్నావు నువ్వు? నాగార్జునసార్లు చేపిస్తావు, యాదగిరిగుట్టలు చేపిస్తావు, అసెంబ్లీ కాడ చేపిస్తావు, మింట్ కాంపౌండ్ కాడ చేపిస్తావు, గాంధీ ఆసుపత్రులు చేపిస్తావు, ఇంకో ఆసుపత్రి కాడ పనిచేస్తావు tspsc కానిస్టేబుల్ అని. మరి వాళ్ళని ఏడ చేపియాలను? జిల్లా స్థాయిలో ఫోన్ చేయించాలి. కానీ ఇప్పుడు డ్యూటీ ఉద్యోగం ఒకటి చేయించుకుంటావు, అటు జిల్లా పోస్టులో గంట కడితే ఎట్లయితుంది? ఇక్కడ జీవో నెంబర్ 46 రాజ్యాంగ విరుద్ధమని మొట్టమొదటిసారిగా అశోక్ సార్ దీనిలో తీసుకొచ్చాడు. ఏమంటే జోనల్ దీన్ని ప్రెసిడెన్షియల్ ఆర్డర్ లేదు కదా, ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి దానికి ఏం సంబంధం ఏం లేదు, పర్సంటేజ్కి ఏం సంబంధం లేదు. అట్లా అంటే మరి వేరే ఇంకా 2-3 రకాల కానిస్టేబుల్ ఉన్నాయి, మరి వాటికి ఎందుకు అమలు చేయలే?
అంటే ఇది తలతిక్క ఉన్నటువంటి శ్రీనివాసరావు యొక్క పైత్యం కారణంగా వచ్చినటువంటి జీవో నెంబర్ 46.
ఓకే.
శ్రీనివాసరావు అనే దుర్మార్గుడి కారణంగా వచ్చినటువంటి జీవో నెంబర్ 46 అమలు చేయాల్సిన పని ఏం లేదు. జీవో నెంబర్ 46 గవర్నమెంట్ జారీ చేసినా పోలీసు ఉద్యోగాలకు ఇంప్లిమెంట్ చేయాలని రూల్ ఏం లేదు.
ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఉద్యోగాలు ఎవరైతే హైదరాబాదు, రాచకొండ ఆ ప్రాంతాల్లో ఉన్న అభ్యర్థులు ఆల్రెడీ వాళ్ళు ఉద్యోగాలు వచ్చినాయని ఫిక్స్ అయిపోయారు.
అవును,
ఒకవేళ జీవో నెంబర్ రద్దు చేస్తే వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడి వాళ్ళు ఏమన్నా ఇది చేసుకుంటారేమోనని వాళ్ళు ఆలోచిస్తున్నారని బల్మూరి వెంకట్ చెప్తున్నాడు.
ఆల్రెడీ ఇచ్చిర్రు కాబట్టి నేనేమంటున్నా వాళ్ళ అది తప్పు, అది తప్పు.
MLCగా ఉన్నాడు ఆయన.
అది అవగాహన రాహిత్యంతో చెప్తున్న అంశం. నేనేమంటున్నా అంటే ఆల్రెడీ ఇచ్చిర్రు, ఇచ్చినాడు వెనక తీసుకోలేదు. వీళ్ళకి అదనంగా సృష్టించండి, 3000 ఉద్యోగాలు అదనంగా ఇవ్వండి.
ఓకే.
ఏం గవర్నమెంట్ తెలుసుకుంటే ఎందుకు ఇయ్యదు? ఇవ్వచ్చు కదా, ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
గవర్నమెంట్ ఆలోచన చేస్తే పరిష్కారం అవుతుంది. వీళ్ళకి ఆలోచన లేదు. ఒక ఆఫీసర్ ముందు ముఖ్యమంత్రికి మోకరిల్లాక ఇంకేముంటుంది చెప్పండి.
ఇప్పుడు ఇదే Congress వాళ్ళు గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు వీళ్ళని తీసుకుపోయి ధర్నా చౌక్లో కూర్చోబెట్టి ధర్నాలు చేయించారు.
మరి ఇప్పుడు మీరు ఎన్నికల టైం జీవో నెంబర్ 46 గురించి హామీలు ఇస్తాడు, సోయి లేదా మీకు? అసెంబ్లీలో మాట్లాడు సోయి లేదా? మరి మంత్రులకు సోయి లేకుండా జీవో నెంబర్ 46 అమలు చేస్తాను ఏ విధంగా చెప్పారు మీరు? అంటే మీకు అవగాహన రాహిత్యంతో నిన్న ఒక మంత్రి గారు అంటున్నారు, ఏమంటారంటే జీవో నెంబర్ 46 మీద మళ్ళీ కమిటీ ఏర్పాటు చేస్తారట.
ఓకే.
మంత్రి పేరు చెప్పాను కానీ మళ్ళీ కమిటీ ఆల్రెడీ కమిటీ ఉంది, కమిటీ ఏర్పాటు చేసి 3 నెలలు అవుతుంది. అది ఇవ్వలే, ఇంకా అది రిపోర్ట్ ఇవ్వలే, ఇంకా ఆల్రెడీ కమిటీ ఉంది, ఆయన కొత్తగా మళ్ళీ కమిటీ వేస్తా అంటున్నాడు. అంటే ఇలాంటి మంత్రులు ఇక ఉన్నాక వ్యవస్థ ఇంకేం బాగుపడుతుంది చెప్పండి.
అంటే విద్యాశాఖ లేక మంత్రికి లేకపోవడమే ఇక్కడ ఇదా?
విద్యాశాఖ మంత్రి అనే వ్యక్తి విద్యా వ్యవస్థ చూస్తాడు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యక్తి హోంమంత్రి చూడాలి. హోంమంత్రి ఏడు మరి ఎవరికి ఇచ్చారు హోంశాఖ? ముఖ్యమంత్రి కానీ పెట్టుకున్నావు, దానిపైన అవగాహన. సార్ మన ఏమంటుండు, ఆల్రెడీ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే ఆల్రెడీ మేము ఇయర్ క్యాలెండర్ అమలు చేస్తున్నాం అంటుండు.
నియామక పత్రాలు కూడా అందజేస్తున్నాం అంటున్నాడు కదా.
నియామక పత్రాలు గత గవర్నమెంట్ ఇచ్చిన నియామక పత్రాలు ఇచ్చినావు, కానీ ఇప్పుడు ఈ ఇయర్ క్యాలెండర్ ఏడ అమలైంది? మీరు ఇంకో మంత్రిని అడగండి, దుద్దిల్ల శ్రీధర్బాబు గారిని అడగండి, ఇయర్ క్యాలెండర్ అమలైతే లేదో ముఖ్యమంత్రి గారు చెప్తారు. అంటే అవగాహన రాహిత్యంతో ఉన్నటువంటి వ్యవస్థ. విద్యాశాఖ మంత్రి ఉన్నాడు, నిరుద్యోగుల గురించి పట్టింపు లేదు. వాళ్ళు ఏమన్నారు, మన నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు. తెల్లారి అసెంబ్లీలో భట్టి విక్రమార్క నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పలే. మేనిఫెస్టో చదువుకోండి, మేనిఫెస్టో చదువుకొని మేనిఫెస్టో రాసుకొని నిరుద్యోగ వృత్తి మేము ఆన్లైన్ చెప్పలేదని అబద్ధం మాటలు మాట్లాడితే టీఆర్ఎస్ గవర్నమెంట్ 100% మోసం చేసింది.
ఓకే.
ఇప్పుడు Congress గవర్నమెంట్ 200% మోసం చేస్తుంది.
కొద్దిగా టైం ఇచ్చి చూద్దాం అంటున్నాడు. టైం ఇస్తే కాదా?
ఇంకెంత టైం ఇస్తాను? టైం అంటే వచ్చిన తెల్లారి పరిపాలన మొదలు పెట్టలేవా?
ఈలోపు ఎన్నికలు వచ్చినాయి.
పరిపాలన చేస్తలేవా? రైతు బంధు ఇచ్చినావు కదా, రైతు బంధు ఇచ్చినప్పుడు నిరుద్యోగులకు సంబంధించి ఎందుకు మాట్లాడవు?
ఓకే.
రైతులే ముఖ్యం మీకు, నిరుద్యోగుల గురించి పట్టించుకోరా?
ఓకే.
నిరుద్యోగులు మానసిక సంఘర్షణతో పడుతున్నారు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. రైతుల కంటే ఎక్కువ ఆత్మహత్యలు నిరుద్యోగులు జరుగుతున్నాయి. నిరుద్యోగులను చదువుకున్నాడు, చదువుకొని పాయింట్ షర్ట్ వేసుకొని మంచిగా తయారై ఇంత చదువు చదువుకుంటాడు, 10,000 జీతం వస్తలేదు. ఇంటికాడ అమ్మ నాన్న కూలినాలు చేస్తారు, 25,000 జీతం, 25,000 సంపాదిస్తున్నారు. చదువుకున్నాడు 10,000 జీతం వస్తలేదు. ఎందుకు చదవాలి ఇప్పుడుగా?
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే Congress అభ్యర్థి బలపరిచిన తీన్మార్ మల్లన్నకి డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ దాదాపు 40,000 మంది GO46 అభ్యర్థులు ఉన్నారు.
మరి రాకూడదు, నిజంగా అయితే రాకూడదు. మరి
ఓకే. మళ్ళీ అందులో మీరు పోటీ చేస్తున్నారు.
నిజంగా చైతన్యవంతమైనటువంటి విద్యార్థులు అయితే, చదువుకున్న వాళ్ళకు నిజంగా 100% అవగాహన ఉందని కనుక భావిస్తే నిజంగా రాకూడదు మరి. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలే.
ఓకే.
నేనేమంటున్నా అంటే 4 అంశాలు చెప్తున్నా. ఈ 4 అంశాలు రేపు 12వ తారీఖు వరకు అమలు చేయండి, ఎల్లుండి నేను ఉపసంహరించుకుంటాను.
ఓకే.
ఎల్లుండి నా నామినేషన్ పత్రం ఉపసంహరించుకుంటా.
ఓకే.
ఉపసంహరించుకుంటా 13 తారీఖు దానికి ఉపసంహరించుకుంటా. ఈ 4 రేపు 13వ తారీఖు 12 గంటల వరకు మీరు అమలు చేస్తారా?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా మేనిఫెస్టోలో పెట్టింది కదా, GO46 అభ్యర్థులకి న్యాయం చేస్తా అంటుండు కదా.
ఏం పెట్టిన manifesto? నా మేనిఫెస్టో కాపీ చేసి పెట్టుకున్నాడు.
ఓకే.
నా మేనిఫెస్టో కాపీ
సో ఆయన కూడా తెలుసు ఇక్కడ తప్పు జరుగుతుంది, ఇది ఎఫెక్ట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని ఆయన కూడా ఐడియా ఉంది.
మరి ఒక్కరోజు రోడ్డు మీకు వచ్చి నీకు జీవో నెంబర్ 46 బాధితులు కొట్లాడలేదు. మరి ఒక్కరోజు రోడ్డు ఎక్కినావా చెప్పు? ఒక్కరోజు రోడ్డు ఎక్కినావా?
ఓకే.
ఒక్కరోజు జీవో నెంబర్ 46 బాధితులు రోడ్డు ఎక్కినారా? గ్రూప్ 2, 3లో ఉద్యోగాలు అన్యాయం 14 పేపర్లు లీక్ అయినప్పుడు ఒక్కరోజు రోడ్డు ఎక్కలేదుగా. మరి ఎటుపోయిన 14 పేపర్లు లీక్ అయినప్పుడు మీ ఛానల్లో మాట్లాడలేదు కదా. 14 పేపర్లు అమ్ముకున్నప్పుడు పోయి బహిరంగంగా పోయి ఆడ రోడ్డు మీద నిలబడాలి కదా. నువ్వు నిరుద్యోగుల తరపున పోటీ చేసినా కదా పోయినసారి పట్టభద్రుల నియోజకవర్గం తరపున చేసావు. మరి పట్టభద్రుల తరపున మీ కొట్లాట ఏది?
ఓకే.
ఈ 3 సంవత్సరాలుగా లెక్క చెప్ప. మళ్ళీ పట్టభద్రులకు ఎందుకు వచ్చారు మీరు? పట్టభద్రుల తరపున పోటీ చేసి ఓట్లు తెచ్చుకున్నటువంటి మీరు పట్టభద్రుల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈ 3 ఏళ్ల కాలం ఎందుకు మాట్లాడలేదు? మీరు మొత్తం రాజకీయాలు మాట్లాడుతున్నారు.
ఓకే.
రాజకీయాలకు పట్టభద్రులకు ఏంటి సంబంధం?
ఓకే. అవును.
పట్టభద్రులు అనేది నిరుద్యోగ అంశం, ఉద్యోగులకు సంబంధించిన అంశం.
మొత్తం నిరుద్యోగ అంశాలు పెట్టిండు మేనిఫెస్టోలో మళ్ళీ.
మరి ఈ 3 ఏళ్ళ సంది ఏం చేశారు అంటున్నా. ఆల్రెడీ పోటీ చేశారు కదా, పోయినసారి చేశారు, అంతకుముందు చేశారు. 10 ఏళ్ళుగా పట్టభద్రులకు వెళ్ళి పోటీ చేస్తారు. ఈ 10 ఏళ్ల కాలంలో మీరు నిరుద్యోగుల గురించి కొట్లాడిన అంశం చూపెట్టు. రాజకీయాలు మాట్లాడడం కాదు, కేసీఆర్ తిట్టడం కాదు.
ఓకే.
ఈ అంశాల మీద, నిరుద్యోగాల అంశాలపైన ఎన్ని వీడియోలు చేశారు, ఎన్ని రోడ్లు ఎక్కారు, మీ పైన ఎన్ని కేసులు పెట్టారు?
ఓకే.
నిరుద్యోగ అంశాలపైన ఎన్ని కేసులు పెట్టి లెక్క చెప్పు.
ఓకే.
మీ పైన 68 కేసులు ఉన్నాయి. 68 కేసులు ఉంటే మీ పైన నిరుద్యోగులకు సంబంధించిన కేసులు ఎన్ని ఉన్నాయి, ఉద్యోగులకు సంబంధించిన కేసులు ఎన్ని ఉన్నాయి, ఎన్నిసార్లు రోడ్డు ఎక్కి ఉద్యమం ధర్నా చేసినావు, ఎన్నిసార్లు అరెస్ట్ అయినావు, ఆ లెక్క చెప్పు నాకు.
దీక్ష.
ఇప్పుడు మీరు ఇందులో మీరు పోటీ చేయడం, వాళ్ళు వ్యతిరేకంగా ఉండడం, GO46 వాళ్ళు, ఇంకా అది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మళ్ళీ మీరు?
నేనేం టార్గెట్ ఏం చేయలేదు కదా. నేను టార్గెట్ ఎక్కడ టార్గెట్ చేశాను మీకు?
ఓకే.
ఉన్న అంశాలు ఏం చెప్పమని చెప్తున్నా. విద్యార్థులపైన అవగాహన ఎంత ఉందని అడుగుతున్నా. నిరుద్యోగుల గురించి ఏం మాట్లాడతారని చెప్తున్నా. నిరుద్యోగ అంశాలు ఏ డిస్కస్ చేశారని అడుగుతున్నా. జోనల్ సిస్టంలో గందరగోళం ఉందని అడుగుతున్నా. ఇప్పుడు హైదరాబాద్కు రెడ్ సిగ్నల్ గీశారు, హైదరాబాద్కు వరంగల్లో రాణిస్తలేరు, మహబూబ్నగర్ రాణిస్తలేరు, వాళ్ళంతా నాన్ లోకల్. హైదరాబాద్లో ఉన్న ఆంధ్రోడేమో లోకల్, తెలంగాణలో ఉన్న మిగతా వాళ్ళు non local. Zonal system wrong ఉంది, రాంగ్ మీద మాట్లాడదాం, చర్చిద్దాం, ఓపెన్ డిబేట్ పెడదాం నిరుద్యోగుల గురించి, ఉద్యోగుల గురించి.
ఓకే.
నేను వస్తా.
మీకు పూర్తి స్థాయిలో విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల అవగాహన ఉంది.
నేను
వాళ్ళకు ఉందో లేదో వాళ్ళకి తెలుసు అది. సో ఇక్కడ ఫైట్ ఎట్లుంటుంది? మీకు మల్లన్నకు మధ్య ఫైట్ ఉంటుందా?
ఎవరికి ఫైట్ కాదు, నాకు నాకే ఫైట్. నేను ఎవరి గురించి ఏం పోల్చుకోవడం లేదు.
ఓకే.
నా గురించి నిరుద్యోగుల గురించి తెలుసు, విద్యార్థుల గురించి తెలుసు, వాళ్ళు ఆలోచన చేసి ఓటేస్తారు.
ఓకే. నిరుద్యోగులు అంటే అనుకోవచ్చు, నిరుద్యోగులు దాదాపు అంటే 2 లక్షల మంది ఉండొచ్చు, 3 లక్షలు.
3.5 లక్షలు ఉంటారు.
సరే, ఓన్లీ నిరుద్యోగులు ఒక్కడే వాళ్ళు ఓట్లు వేస్తే మీరు గెలుస్తారా? మిగతా టీచర్స్ ఉంటారు, ఉద్యోగులు ఉంటారు.
ఉద్యోగులు కూడా ఉన్నారు కదా. ఉద్యోగులు కూడా 45 ఏళ్ళ వరకు ఉన్నటువంటి 50 ఏళ్ళ వరకు నీకు ఏజ్ ఉన్నటువంటి అందరు ప్రిపేర్ అవుతున్నారు. ఎంతోమంది టీచర్లు group 2 చదువుతున్నారు.
ఎంతోమంది టీచర్లు group 1 చదువుతున్నారు, ఎంతోమంది కానిస్టేబుల్ చదువుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఎంప్లాయీస్లో కూడా 50% మంది నా విద్యార్థులే.
ఓకే.
టీచర్లుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే 50% కూడా నాకు విద్యార్థులే, వాళ్ళందరికీ తెలుసు. నేను ఇంక ఇప్పటిదాకా నిరుద్యోగుల పైన కొట్లాడినా, ఉద్యోగుల గురించి మొన్న కేవలం గురుకుల వాళ్ళ మీద నేను ఫైట్ రేజ్ చేసే ప్రయత్నం చేశాను.
ఓకే. ఉమ్. ఉమ్.
కానీ మిగతా ఉద్యోగుల గురించి మాట్లాడలేదు, ఉన్న వాస్తవాలు ఒప్పుకోవాలి.
ఓకే.
ఈసారి ఉద్యోగుల గురించి నా ఎజెండాలో పక్కడ్బందీగా ఉంటుంది.
ఓకే.
ఇవాళ ఉద్యోగులకు సంబంధించి 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి.
ఉమ్.
వీళ్ళు అధికారంలోకి రాగానే ఏమన్నారు, ఎమ్మటే తెల్లారే మేము అధికారం చేపట్టి ఈ రోజు సంతకం పెడితే ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేస్తే రేపే ఇస్తా అని చెప్పిండు. ఆయన ప్రమాణ స్వీకారం చేసి 5 నెలలు ఇంతవరకు డిఏ ఇవ్వాల.
ఓకే. ఓకే.
పెండింగ్ 3 డిఏలు ఉన్నాయి, 4 డిఏ ఆడే 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి, ఏరియర్స్ ఉన్నాయి.
ఉమ్.
ఒక్కొక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి 60,000 నుంచి 1,00,000 రూపాయలు పెండింగ్ ఉన్నాయి. ఇవ్వండి ఫస్ట్, మీరు ఎందుకు ఇవ్వరు?
ఓకే.
మీరు ఆ గవర్నమెంట్ ఆపింది.
ఉమ్. ఉమ్.
మీరేమన్నారు, ఇది ఉద్యోగుల నిరుద్యోగుల ప్రభుత్వం అన్నారు.
ఉమ్.
ఉద్యోగుల నిరుద్యోగులు మీరు ఏం చేసి చెప్పండి.
ఉమ్.
కొత్త ఉద్యోగం నింపకపోగా ఉన్నట్లు లెక్కలు వేసుకొని ఆల్రెడీ 30,000 అయిపోయినాయి, ఇక మీ ఇచ్చే 1,70,000 అంటారు. ఆ 1,70,000 ఏమున్నాయో మీకు తెలుసా?
ఓకే.
ఇంతవరకు చర్చ పెట్టలే కదా.
ఓకే.
ఫిబ్రవరి 1వ తారీఖు రావాల్సిన ఇయర్ కాలం ఇప్పటిదాకా ఎందుకు రాలా? నేనేమంటున్నా అంటే గురుకులాలలో 3,000 ఉద్యోగాలు ఆపారు, ఆ 3,000 ఉద్యోగాలు నింపండి.
ఉమ్. ఉమ్.
జీవో నెంబర్ 46 బాధితులు 3,000 మంది, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి.
ఉమ్.
group 2లో 3,000 2,000కి, group 3లో 3,000కు ఉద్యోగాలు పెంచండి.
ఉమ్.
మెగా డిఎస్ఆర్ మోసం చేసి 25,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ 4 11,000 వేసారు, 25,000 ఇవ్వాలి, ఇంకా 14,000 పోస్టులు ఇవ్వాలి.
12,500 ఏమో వేసినట్టుంది కదా. ఆ. ఉమ్.
ఆ 14 పోస్టులు యాడ్ చేయండి, ఎల్లుండి నేను ఉపసంహరించుకుంటా.
ఉమ్. ఓకే. సో ఛాలెంజ్ చేస్తున్నారు మీరు గవర్నమెంట్కి.
ఛాలెంజ్ చేస్తున్నా.
ఓకే.
13వ తారీఖు నాడు సాయంత్రం 3 గంటల వరకు నాకు ఉపసంహరణకు అవకాశం ఉంది. 12 గంటల్లోగా ఈ 4 అంశాలు ఎమ్మటే మేము అమలు చేస్తున్నాం. ఒక అధికారికంగా ముఖ్యమంత్రికి వెళ్ళి ఒక లెటర్ ఇవ్వమని చెప్పండి, నేను రాజీనామా చేస్తాను, నేను ఉపసంహరించుకోవడం. పోటీ కూడా ఉండదు, పోటీ కూడా చేయండి, పోటీ కూడా ఉండదు.
కానీ అది సాధ్యం కాని పని అనుకుంటున్నారా? సాధ్యమవుతుంది అది?
నీ గవర్నమెంట్ చేతులు ఉంది కదా, ముఖ్యమంత్రి మీరే కదా, Congress గవర్నమెంటే కదా, ఎందుకు సాధ్యం కాదు?
ఆ. ఓకే.
దానికి ఎన్నికల కూడా దానికి ఎందుకు లింక్ పెడుతున్నారు? ఎన్నికలు కూడా దానికే సంబంధం.
ఉమ్. ఉమ్.
అవి రన్నింగ్లో ఉన్న నోటిఫికేషన్లు, రన్నింగ్లో జరిగిన ఇబ్బందులు.
ఓకే.
గత గవర్నమెంట్ వేసిన పంచాయతీ నీ కాదు, గత గవర్నమెంట్ వేసిన పంచాయతీ నువ్వు గవర్నమెంట్ పంచాయతీ వెళ్ళావు, నువ్వేం ప్రభుత్వం?
ఓకే. తెలంగాణ
46 వాళ్ళు గందరగోళం చేశారని మీరు హామీ ఇచ్చారు, మీరెందుకు గందరగోళం చేస్తున్నారు? ఇంకా ఒక అధికారి మాటలు పట్టుకొని మీరు ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు?
ఓకే. ఉమ్. ఓకే.
మీకు పరిపాలన రావడం లేదు, Congress వాళ్ళకి పరిపాలన రావడం లేదు.
ఉమ్.
పరిపాలన నేర్చుకొని ఆ జీవో నెంబర్ 46 బాధితులు న్యాయం చేయమని చెప్తున్నా. ఈ నాలుగిటి నిలబడని చెప్పండి, నేను అడుగుతా.
తెలంగాణ తెలంగాణ నిరుద్యోగులు కూడా 75% ఏదో అవకాశం కల్పిస్తా ప్రైవేట్ రంగంలో అని కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు గతంలో. సో అది కూడా ఆ,
అన్ని పెట్టుకుంటారు మేనిఫెస్టోలో బ్రహ్మాండంగా పెట్టిరు. మరి ఒక మీటింగ్ జరిగింది ఇప్పటిదాకా 5 నెలలు అవుతుంది కదా.
ఓకే.
హైదరాబాద్లో మొత్తంగా తెలంగాణలో ఎంతమంది నిరుద్యోగులు లెక్క ఉంది అసలు ఇక్కడ?
ఉమ్,
గవర్నమెంట్ రంగంలో ఒక్కసారన్నా ఇప్పుడు కార్మిక శాఖ వివరాలు తీసుకోండి, మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి కంపెనీలు ఏంటి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఏంటి, ఫార్మా కంపెనీలు ఏంటి, ఇతర ఇండస్ట్రీలు ఏంటి, మొత్తం ఇండస్ట్రీలు ఎంతమంది పనిచేస్తారు, దాంట్లో తెలంగాణలో ఎంతమంది.
ఉమ్, ఉమ్,
హైదరాబాదు నాన్ లోకల్ అడ్డాగా మారిపోయింది.
ఉమ్,
తెలంగాణ బిడ్డలకు ఎవరికి ఉద్యోగాలు వస్తలేవు.
ఉమ్.
ఇక్కడ హైదరాబాద్ is Hyderabad, Telangana బిడ్డలది హైదరాబాద్. హైదరాబాద్లో ప్రైవేటు రంగంలో తెలంగాణ బిడ్డలే ఉండాలా. 75% ఇస్తున్నా, దాన్ని మెడలు వంచి అమలు చేయడం కోసం పోటీ చేస్తా ఉన్నాను.
కానీ గవర్నమెంట్ వల్లే కావట్లేదు. ఒకవేళ మిమ్మల్ని మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే ఒక్క అశోక్ సార్తో, ఒక్క MLC తో, ఒక్క MLC ఏమవుతుంది?
రాష్ట్రం మొత్తం కదిలిస్తా, 30 లక్షల మంది కదిలిస్తా. అశోక్ సార్ ఒక్కడే కావచ్చు, కానీ 30 లక్షల మంది కదిలించే శక్తి నాకుంది.
ఓకే.
రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర పెడతా. మహాపాదయాత్ర పెట్టి జరుగుతున్న నిరుద్యోగులు జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను వివరిస్తా. 1,00,000 మందితో హైదరాబాద్లో మీటింగ్ పెడతా. ఎందుకు మెడల్ సార్ గవర్నమెంట్?
ఓకే.
నిజంగా నిరుద్యోగులు ఏకం చేస్తే గవర్నమెంట్ దిగిరాదా? ఒక 5,000 మంది tspsc కార్డు ముట్టడి పోతే తెల్లారే నిర్ణయం మార్చుకున్నది గవర్నమెంట్, ఎమ్మటే పోస్ట్ పోన్ చేసింది గవర్నమెంట్.
ఓకే.
గవర్నమెంట్ మెడలు ఉంచాలంటే విద్యార్థులు ఐక్యం కావాలా, నిరుద్యోగులు ఐక్యం కావాలా, ఉద్యోగులు ఐక్యం కావాలా. ఐక్యం కావాలంటే ఏ ప్రభుత్వాన్ని దగ్గర రావడానికి వస్తుంది. అందుకే అధికార పార్టీ వాళ్ళు కనుక పోటీ చేస్తే మీరు అధికార పార్టీ ఏం చెప్తే దానికి డూడు బస వల్ల తల ఊపాల తప్ప నువ్వు మాట్లాడడానికి ఏముండదు.
ఓకే. ఓకే.
వ్యతిరేకంగా మాట్లాడితే సస్పెండ్ చేస్తావు. సస్పెండ్ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అలాంటి పోటీ చేయడం ఎందుకు మరి? నిరుద్యోగుల అంశాలు వాళ్ళ దగ్గర సబ్జెక్టు లేదు, వాళ్ళకి సంబంధించిన అవగాహన లేదు, వాళ్ళకి సంబంధించిన ఏ ఉద్యోగాలు ఇస్తారో లెక్క లేదు, ఇయర్ క్యాలెండర్ పైన మీకు అవగాహన లేదు, నిరుద్యోగ వృత్తి తప్పించుకున్నారు. ఇవాళ ఆ Congress హామీలు 200% మోసం చేయడానికి ఇచ్చిన హామీలు.
ఓకే.
వాళ్ళు 100% చేస్తే వీళ్ళు 200% చేస్తారు. అందుకే నిరుద్యోగ మిత్రులంతా అలర్ట్గా ఉండాలి, ప్రభుత్వం మెడలు ఉంచాలి కంపల్సరీగా.
ఓకే.
రేపు 2000 ఉద్యోగాలు గ్రూప్ 2లో పెంచాల్సిందే, 3000 ఉద్యోగాలు group 3 పెంచాల్సిందే. లేదంటే జూన్లో మహా ఉద్యమం రాబోతుంది కంపల్సరీ.
మీరు స్వతంత్రంగానే పోటీ చేయాలనుకుంటున్నారా? అశోక్ సార్ వెనక ఏదైనా పార్టీ ఉందా?
ఏ పార్టీలు ఇండిపెండెంట్గా చేస్తున్నారు, ఏ ఎవ్వరు ఇంకా బాణాలు ఎక్కడ ఉన్నాయి?
మీరు ఎవరు వదిలి బాణంగా అయితే కాదు, విద్యార్థుల కోసమే ఉన్నారు.
ఇంకా నేను కొట్లాడిందే Congress గవర్నమెంట్ రాగానే నిరాదీక్ష మొదలుపెట్టి ఇంకా బాణాలే ఉంది.
ఏమో తెలియకుండా
ఇంకా
బీజేపీ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు అక్కడ.
ఏ ప్రేమచంద్ర రెడ్డి ఇచ్చారు ఆల్రెడీ, నోటిగా అప్లికేషన్ కూడా అయిపోయింది.
అయిపోయిందా?
నిన్న 9వ తారీఖు ప్రేమేందర్ రెడ్డి గారికి ఇచ్చారు, రాకేష్ రెడ్డి గారు టీఆర్ఎస్ ఇచ్చారు.
ఓకే. టీఆర్ఎస్ నుంచి.
అలా అందరూ అన్ని పార్టీలు డిక్లేర్ అయిపోయినాయి,
సో మీకు ఇక్కడ ఫైట్ ఇచ్చే అవకాశం ఎవరికి ఉంది?
ఎవరికి లేదు.
అబ్సల్యూట్లీ మల్లన్న అనుకుంటున్నాను నేను.
నాకు ఎవరు ఫైటింగ్ ఏదన్నా కానీ వాళ్ళు ఎవరిని కూడా నేను పట్టించుకోదలుచుకోలేదు.
గతంలో రన్నర్ అప్ ఉన్నాడు ఆయన మల్లన్న.
నా వంతుగా నేను ఒక నిరుద్యోగుల గురించి ఏం చేస్తానో అది చెప్తా ఉన్నాను.
రాష్ట్రంలో అధికార పార్టీ Congress పార్టీ ఉంది.
ఉంటే ఉండనివ్వండి, కాదనట్లేను.
Congress పార్టీ అభ్యర్థి ఆయన ఉన్నాడు.
నేను మల్లన్న నేనేం తీసుకోవట్లేను.
అంత సీరియస్గా తీసుకుంటారు కదా.
నాది గెలుపోట్ల సమస్య కాదు, నాది గెలుపోట్ల సమస్య కాదు, నిరుద్యోగ సమస్య.
ఓకే.
గెలిచిన అశోక్ సారే విద్యార్థుల కోసం కొట్లాడతాడు, ఓడిన అశోక్ సారే విద్యార్థుల కోసం కొట్లాడతాడు.
ఓకే.
ఓడిపోతే మల్లన్న, ఓడిపోయిన మల్లన్న 3 ఏళ్ల సంది నిరుద్యోగుల నుంచి ఏం మాట్లాడలే, వాళ్ళు ఎన్నికల టైంలో మళ్ళీ వచ్చినాడు. కానీ నేను ఓడిపోయినా మళ్ళీ జనంలోనే ఉంటా, గెలిచినా జనంలోనే ఉంటా.
ఓకే.
ఎందుకంటే నిరుద్యోగ అంశమే ఎజెండా అశోక్ సార్ తప్ప ఇంకేం లేదు.
ఓకే. నిరుద్యోగుల కోసం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుల కుప్పలో తెలంగాణ ఉంది, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఒకవైపు వాళ్ళేమో ఉద్యోగాలు ఇచ్చినాం, నిరుద్యోగులతో ఏర్పడ్డ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చినాం, గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా మంచిగా పరిపాలన కొనసాగుతుందని Congress వాళ్ళు చెప్తున్నారు.
ఏం కొనసాగుతుంది?
అంటే మేము ఇంప్లిమెంట్ చేసినామంటున్నారు.
ఏం కొనసాగుతుంది?
కేసీఆర్ హయాంలో కాలేదు, ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంప్లిమెంట్ అవుతున్నాయి.
ఏడ ఇంప్లిమెంట్ చేసినారు? 30,000 ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మీరు చూడేంది, మీ ప్రణాళిక ఏది అంటున్నా. మరి ఇయర్ క్యాలెండర్ ఫిబ్రవరి 1వ తారీఖున ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదు అంటున్నా. ఫిబ్రవరి 1వ తారీఖు ఇయర్ క్యాలెండర్ ఇవ్వాలా, మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఏదో మేనిఫెస్టో పెట్టుకుని ఎందుకు అమలు చేయడం లేదు? ఎందుకు పోస్ట్ గ్రూప్ 2లో 30,000 ఉద్యోగాలు ఇచ్చారు కదా, మరి గ్రూప్ 2లో ఇంకా ఏ పోస్ట్ ఎందుకు పెంచలేదు?
ఓకే.
30,000 ఉద్యోగాలు ఇచ్చిన బ్రహ్మాండం బద్దలు కొట్టిందని చెప్తున్నారు. 9,210 ఉద్యోగాలు గురుకులాలు ఉంటే 9,210 ఎందుకు పోస్టులు నింపలేదు? 3,500 ఎందుకు ఆపారు? గత గవర్నమెంట్ రీలింక్వెస్ట్ ఆప్షన్ ఉందని చెప్తున్నారు, గత గవర్నమెంట్ పెట్టింది అంటున్నారు. మరి ఆ గవర్నమెంట్ వస్తే నువ్వు మార్చవాయా? నువ్వు వచ్చింది ఎందుకు?
ఓకే.
నిన్ను కాదనే కదా ఆ గవర్నమెంట్ దొంగ గవర్నమెంటే నిరుద్యోగుల మోసం చేసింది, 14 పేపర్ లీకేజ్ చేసింది, ఉద్యోగాలు ఇవ్వాలని నేను కూర్చోబెట్టినావు. నువ్వు కూడా అలా పాత పాట పాడా నువ్వెందుకు రీలింగ్ వచ్చి గతం చేసి గతం ఎందుకయ్యా?
ఓకే.
నువ్వేం చేస్తావు చెప్పు ఫస్ట్.
మీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు? ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు ఏమున్నాయి?
అన్ని అంశాలు ఉన్నాయి దగ్గర.
ముఖ్యంగా ప్రధానమైన సమస్యలు ఉద్యోగాల విషయంలో ఏమున్నాయి అంటే
ఇవాళ ఉద్యోగులకు సంబంధించి ప్రైవేటు రంగంలో 75% రిజర్వేషన్ అమలు చేయాలి.
సార్ చూపి చూపియాను.
అది వాళ్ళ మేనిఫెస్టోని, వాళ్ళ దాంట్లోనే ఉన్నది.
ఓకే. ఉమ్, ఉమ్,
కానీ అది అమలు చేయాలి ఖచ్చితంగా అంటున్నా. నేనేమంటున్నంటే ఇవాళ జిల్లాకు ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టాలి.
ఉమ్.
అది ఏదో ఒట్టుటిగా నామకే వాసి వాళ్ళ బీసీ ఎస్సీ స్టడీ సర్కిల్ లాగా పెడితే దానివల్ల డబ్బులు ఖర్చు అయితే తప్ప పని కాదు.
ఓకే.
ఒక ఖచ్చితంగా ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి, ఒక డివిజన్ల వారీగా, not only జిల్లా కూడా కాదు, డివిజన్ల వారీగా ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టాలి. వాళ్ళు బెత్తం పట్టుకొని నేర్పియాలి పిల్లలకు.
ఓకే.
ఇంగ్లీష్ రాదు, నేర్వాలి కంపల్సరీ.
ఉమ్,
ఇవాళ ఒక్క రోజు కనుక ఆబ్సెంట్ అయితే తెల్లారి నీకు ఆప్షన్, నీకు అసలు నేను రాని రాని అని చెప్పాలి.
ఉమ్,
అట్లా బలవంతంగా నిర్బంధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు కనుక పెడితే సక్సెస్ అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్నారు, ఎంటెక్ ఉంది, బీటెక్ ఉంది.
ఉమ్,
కానీ ఇవాళ సాఫ్ట్వేర్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్లో ఒక కంపెనీ కావాల్సిన ఆ టెక్నికల్ స్కిల్ నీ దగ్గర లేవు. ఆ టెక్నికల్ స్కిల్ నేర్పించాలి.
ఉమ్,
మీ గవర్నమెంట్ శాత కాదు, ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఎందుకంటే వీళ్ళు అసలు వీళ్ళకి నిరుద్యోగం అనే ఎజెండా లేదు, వాళ్ళ కాడ విద్యా ఎజెండా లేదు, గవర్నమెంట్ స్కూళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు.
ఓకే. ఉమ్,
ఎందుకంటే ఈ గవర్నమెంట్ స్కూల్ యొక్క నాశనం కావడంలో గత ఈ Congress గవర్నమెంట్ యొక్క పాపాలు కూడా అన్నింటిలో ఉన్నాయి. ఇలా గవర్నమెంట్ విద్యనే సర్వనాశనం చేసి పడేసారు.
ఓకే. మీరు GO46 గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు హామీ ఇస్తారా? ఖచ్చితంగా నేను నన్ను గెలిపిస్తే GO46 రద్దు చేస్తా.
రద్దు చేయడం కోసం పోరాటం చేస్తా 100%.
మీరు హామీ ఇస్తారా? ఇస్తే చెప్పండి ఇప్పుడే.
నేనేమంటున్నంటే జీవో నెంబర్ 46 బాధితుల పక్షాన వాళ్ళ 1000 మందిని కూర్చోబెట్టుకుని నిరాహార దీక్ష మొదలు పెడతా.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వం మెడలుంచాల.
ఉమ్.
ఎందుకంటే నీ గెలవగానే సంతకం, నీ సంతకం పెట్టేది అయితే, నేను సీఎం స్థాయిలో సంతకం పెట్టేదంటే ఎమ్మటే పరిష్కరించేవాడిని. నేను పోరాటం చేస్తా.
ఓకే. ఉమ్,
1000 మంది ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాక ప్రభుత్వం కదలదా?
ఉమ్.
మెడలు వంచి ప్రభుత్వం పైన పోరాటం చేస్తా అని చెప్తున్నా.
ఓకే.
అమలు చేసి నేను అశోక్ సార్ సంతకం పెట్టేసి అమలు అయితే సంతకం పెట్టేవాడిని, అమలు నీ సంతకం పెట్టే అధికారం నాకు లేదు కదా.
ఓకే.
కాబట్టి ప్రతిపక్షంలో నిరుద్యోగులకు ఏమన్యాయం జరుగుతుంది, ఎక్కడ లోపం ఉంది, మీరు చేయాల్సిన పరిష్కార మార్గం ఏంటి చూపిస్తా.
ఉమ్, ఓకే.
ఎందుకంటే నాకు అవగాహన ఉంది కాబట్టి, ప్రతి అంశం పైన అవగాహన ఉంది కాబట్టి కొట్లాడే శక్తి ఉంది అంటున్నా. అందుకే నిరుద్యోగులందరినీ ఏకం చేస్తా.
ఉమ్.
ఏకం 30 లక్షల మంది నిరుద్యోగులు ఏకం చేసి వచ్చే అసెంబ్లీలోగా ఉద్యోగులు నిరుద్యోగులకి వెళ్ళి 30 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. అది నా టార్గెట్. MLC పార్టీ ఏం పెట్టాం, మేధావులందరూ ఏకం చేస్తాం.
కొత్త పార్టీ పెట్టబోతున్నారా అట్లా? 2029 target.
మేధావులందరూ ఏకం చేసి మేధావులందరూ కలిసి పార్టీ పెడతాం. అశోక్ Sir party ఏం పెట్టాడు.
Okay. Okay.
నిరుద్యోగులు అనే వ్యవస్థను అందరినీ ఏకం చేసి అందరినీ కలిపి ఒక వ్యవస్థలో బలోపేతంగా రాబోతున్నాం. అసెంబ్లీలో మా వాటా ఎంత ఉందో అంత ఉండాలి.
Okay.
నిరుద్యోగుల గురించి మాట్లాడే హక్కు ఉండాలి. ఒక్కళ్ళని ఉన్నారు అసెంబ్లీలో.
ఉమ్,
జీవో నెంబర్ 46 అంటే 119 మంది ఎమ్మెల్యేలో కనీసం 5 కన్నా అవగాహన ఉందా?
ఓకే.
లేదు లేదు లేదు.
119 ఎమ్మెల్యేలలో ఒక ఐదుగురు అని చెప్పమని చెప్పు. నేనేమంటే 119 చెప్పనట్లేను. 119 ఎమ్మెల్యేలలో ఐదుగురు కన్నా జీవో నెంబర్ 46 బాధ్యతలు ఇస్తారు. ఈ బాధ ఏంద్రా బాబు, ఏంద్రా బాబు నీ ఫోన్లన్నీ రివర్స్ మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు అంతా కూడా.
అసలు ఆ 46 జీవో అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు.
కావట్లేదు. అర్థమవుతాడు రావాలి అసెంబ్లీకి అంటున్నాను నేను.
ఓకే.
నిరుద్యోగుల పక్షాన మాట్లాడాలంటే అర్థమయ్యేటోడు.
ఇప్పుడు ఈ 40,000 మంది మీ వెనకాల ఉన్నారా? మీకు సపోర్ట్గా ఉన్నారా?
ఇంకా మరి వాళ్ళే చూడాలి, 100% ఉంటారు.
46 జీవో వాళ్ళు మీకేమనిపిస్తుంది? ఉన్నారా అనిపిస్తుందా?
నాకు ఎక్కడ పోయినా నిన్న నల్గొండలో నేను ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ని. ఇంతకుముందు రాజకీయ నాయకుడు అసలే కాదు, సర్పంచ్ కూడా పోటీ చేయాల, రాజకీయ వాసనలు ఎక్కడ కూడా చూడలేదు. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఒక సాధారణ క్యాండిడేట్ నిన్న ఎన్జీ కాలేజ్ నుంచి మొదలు పెడితే క్లాక్ టవర్ సెంటర్ వరకు ఎక్కడ గ్యాప్ లేకుండా దాదాపు నియర్ బై 10,000 మంది నా ర్యాలీలో పాల్గొన్నారు. స్వచ్ఛందంగా. నేను ఎవరికి మందు పోయలే, ఎవరికి డబ్బులు ఇవ్వలే, ఎవరికి ఏం చేయాలి, కానీ నా యొక్క కార్యక్రమానికి స్వచ్ఛందంగా విద్యార్థులు వచ్చేది. నేను చదువు దానం చేస్తున్నా, రేపు కూడా దానం చేస్తా. ఇలా నా దగ్గర group 2, 3 కోర్స్ అనేది 1 రూపాయికి ఇస్తున్నా. నేనేమంటున్నానంటే రేపు సివిల్స్ అనేది హైదరాబాదులో 1.5 లక్ష ఫీజు ఉంది. సివిల్స్ ప్రిపేర్ కావాలంటే నేను 5,000 రూపాయలకి ఇస్తా ఫీజు.
ఓకే.
5,000 రూపాయలకి సివిల్స్ కోచింగ్ పెడతా. 5,000 కూడా ఎందుకు ఫ్రీగా వచ్చు కదా అంటే మినిమం మెయింటెనెన్స్ కావాలి కదా. ఒకవేళ నిరుద్యోగులందరికీ రాష్ట్రంలో ఉన్న ధనవంతులంతా ఇగో అశోక్ సార్ మంచి పని చేస్తున్నాడు, ఇగో నేను ఒక 5,000 ఇస్తా, ఒక అమెరికాలో ఒక తెలంగాణ బిడ్డ ఉన్నాడు ఆయనకు 10,000 ఇస్తా, ఇట్లా అవసరమైతే నిధుల సేకరణ జరిపి ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి ఒక 10 కోట్ల రూపాయల ట్రస్ట్ను ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం ఆన్లైన్ ఫ్రీగా ఇస్తారు.
ఓకే.
అది క్వాలిటీతోని, ఏదో నామకే వాసిగా ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ఏదో చదువుకోవడానికి కాదు, క్వాలిటీతోని. గంటకు 3 నుంచి 5,000 రూపాయలు ఇచ్చే ఫ్యాకల్టీ నన్ను పెట్టుకొని గంటకు వాళ్ళ డబ్బులు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా క్వాలిటీ ఉన్న విద్యను సెంట్రల్ జాబ్లకి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్, రైల్వే, రాష్ట్ర స్థాయి ఉద్యోగాలకి, అలాగే సివిల్స్కి, అలాగే ఎయిర్ ఫోర్స్కి, ఇలాంటి ఎన్నో రకాల ఉద్యోగాల సంబంధించి ఒక డిజైన్ చేయబోతున్నా.
ఓకే.